మొన్న డెమోన్ పవన్ కళ్యాణ్ ని నెక్ పట్టుకున్నాడు కదా, అది రీతుతో ఆర్గ్యుమెంట్ వల్ల రీతు సపోర్ట్ చేయడానికి పట్టుకున్నాడా, లేకపోతే తనపై కోపం ఉండి పట్టుకున్నాడా?
ఇంకని చెప్పండి. అవును. అచ్చా, అసలు రెండు కాదు తమ్ముడు. బేసిక్ గా అక్కడ ఏం జరిగిందంటే ఇద్దరు ఇద్దరు అరుచుకుంటా ఉన్నారు. రీతు ఆపుదామని చెప్పేసి ఇటు పోయాడు, ఓకేనా? రీతు ఆగట్లేదు.
రీతుకేం కొట్టని చేయలేపలే, నెక్ కూడా పట్టుకోలేగా, అది ఫేవరిజమా?
అమ్మాయి మీద ఆల్రెడీ చెయ్యి లేపినందుకే కదా బ్రదర్ మోకాల మీద ఇచ్చాడు. మళ్ళీ ఏం చేస్తాడు? సో ఆయన ఏంటంటే అటు పోయాడు, రీతు సైడ్ పోయాడు. నిజంగా పోయినప్పుడు అక్కడ ఏంటంటే రీతు వినట్లు ఒక పక్క అరుస్తానే ఉంది. సో మనోడన్న ఇంటాడేమో కళ్యాణ్ గారు అని చెప్పి కళ్యాణ్ దగ్గరకు వచ్చాడు. అరే ఆగ్రాన్ని ఫస్ట్ పోగానే మెడ పట్టుకోలేదు తమ్ముడు, ఓకేనా? ఫస్ట్ పోగానే మెడ పట్టుకోలేదు తమ్ముడు.
ఒక్కసారైనా 3 టైమ్స్ అయినా పట్టుకున్నాడు కదా.
పోగానే పట్టుకుంటే అది కక్ష, అర్థమవుతుందా? పోయి ఫస్ట్ ఆపడానికి చూశాడు. అరే ఆ కళ్యాణ్ అన్నాడు. మేము బాగా రిపీట్ రిపీట్ చూసుకో కావాలంటే వీడియో మళ్ళీ. సో ఫస్ట్ పోయి ఆపడానికి చూశాడు, మనోడు వినలేదు. తర్వాత ఏది అరే ఆగ్రా అని చెప్పేసి ఇట్లా అన్నాడు అంతే. దానికి పిసకలేదు, మీరు అన్నట్టు గొంతు పిసకలేదు, నొక్కలేదు.
ఎలా అన్నాడు? ఏదైనా నెక్ పై చేయి పెట్టడం అయితే తప్పే కదా.
అది మీరు తప్పు అంటున్నారు కదా. మరి అలాంటప్పుడు అక్కడ ఆడియన్స్ కూడా అన్నారు, మాకు కూడా అలా ఏం అనిపించలేదు మరి అప్పుడు అంటున్నారు.
ఇలాంటివన్నీ కవర్ చేసుకుని వస్తే సంజన లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు అక్క తెలుసా?
మరి అలాంటప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ మరి ఆడియన్స్ నాకు అడిగావు తమ్ముడు, మరి ఆడియన్స్ అందరు కూడా సంజన తప్పు అన్నారు కదా అక్క, మరి ఎందుకు ఉంచుతున్నారు అని అడిగావు.
ఉంటారు.
మరి అదే ఆడియన్స్ డిమాండ్ పవన్ తప్పు కాదని చెప్పి వాళ్ళు అన్నారు.
అవును, డెమోన్ పవన్ ఆల్రెడీ 2-3 అయినాయి కాబట్టి, కానీ నిన్న నాగార్జున సింపుల్ గానే వదిలేసింది కదా.
అప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడలేదు తమ్ముడు? అది కళ్యాణ్ తప్పు అనిపించలేదు, బయట ఆడియన్స్ తప్పు అనిపించలేదు, ఎవరు తప్పు అనిపించలేదు కాబట్టి వదిలేశారు హౌస్ మేట్స్ అందరు కూడా.
ఏమో కట్ చేసి పెట్టిర్రేమో, నీకు నాకు తెలియదు కదా, కట్ చేసి పెట్టిర్రేమో కదా, ఇంకేమైందో తర్వాత.
ఇప్పుడు నన్నేం చేయమంటావు తమ్ముడు? దానికి నేను ఏమన్నా పోయి ఫిక్స్ చేయమంటా ఏంది? నువ్వు అడగడం ఏంది? నువ్వు అడిగినా తమ్ముడు, నువ్వు క్వశ్చన్ బాగానే అడిగావు. ఇప్పుడు ఆ రెండింటిని కట్ చేయకుండా బ్రో ఎందుకు కట్ చేస్తావు మీరు బిగ్ బాస్ వాళ్ళు వచ్చి పెట్టిన అనాలా ఏంది బ్రదర్? తమ్ముడు నేను చెప్పగలదు తమ్ముడు, నువ్వు అడిగావు కదా నెక్ మీద చేయడం కరెక్ట్ కదంటే అది చెప్తా.
ఎలాగ కళ్యాణ్ ఏంటి, కళ్యాణ్ ఫస్ట్ ఏంటి?
ఇప్పుడు ఇంకో విషయం, ఇప్పుడు నెక్ గురించి మన తమ్ముడు మాట్లాడాడు, మరి కుర్చీ తీసేస్తే అది కరెక్టా? అది కరెక్టా చెప్పండి. 5 సంవత్సరాల తర్వాత నాకు కోపం వచ్చింది అన్నాడు. అంత కోపం ఎందుకు వచ్చింది అక్కడ? అంత కోపం ఏమవసరం వచ్చింది? అంతసేపు ఎందుకు వాదించాడు? ఆర్మీలో ఇప్పుడు ఆర్మీలో అట్లా ఉన్న వాళ్ళకి అంత కోపం రాదు కదా, చాలా వరకు రాదండి, చాలా వాళ్ళు డెడికేట్ గా ఉంటారు. అలాంటప్పుడు ఎందుకు కుర్చీ అంత పోయాడు? దాని ఎవడు మాట్లాడ్డా చెప్పండి?
మాట్లాడు అంటే
అంటే కుర్చీ ప్లస్ ఎవడున్నాడని ఊహించుకొని ఇచ్చేసాడని నేను మాట్లాడితే కాంట్రవర్సీ చేయాలంటే నేను చేయొచ్చు. అది లేదు ఇక్కడ, ఆయన కోపంలో ఇచ్చేసాడు అంతే, అట్లాగే తీసుకోవాలి. ఆ కుర్చీ ప్లేస్ లో రీతుని అనుకున్నాడా, ఆ కుర్చీ ప్లేస్ లో డిమోన్ అనుకున్నాడా, సారీ ఆర్మీ కళ్యాణ్ డిమోన్ అనుకున్నాడా, లేకపోతే కుర్చీ ప్లేస్ లో లేకపోతే ఇంకెవరైనా అనుకున్నాడా అంటే వరస్ట్ గా ఉండదు. మనం నేను ఏమంటానంటే బ్రదర్, తప్పు జరిగింది, మనోడు వేసాడు, ఏది మనమే చెయ్యి, నేను చెప్పా అది మ్యాన్ హ్యాండ్లింగ్ కరెక్ట్ కాదని చెప్పిన. నువ్వు ఈ రోజు వచ్చా లేకపోతే 4 రోజులు చూసా తెలీదు, నేను చెప్పాను తమ్ముడు 4-5 డేస్ నుంచి ఇష్యూ మీద వీళ్ళకి చెప్పా, మేడం చేయడం తప్పు, ఈ మాట చెప్పాను నేను అందరికి. ఎవరు సపోర్ట్ కాదు మనం, ఓకేనా? నేను సపోర్ట్ అంటే ఒకరు ఎవరు విన్ అవుతారంటే ఇమ్మాయిల్ అని చెప్తాను తప్ప వీళ్ళు ఎవరు కాదు, ఓకేనా?
సపోర్టే కదా.
సపోర్ట్ అంటే ఓట్లు వేయడం తమ్ముడు. నేను ప్రతిరోజు ఇక్కడ వచ్చి చెప్పడం తమ్ముడు, నేను అలా చెప్పను.
ఓకే ఓకే.
నీ ఒపీనియన్ ఎవరు విన్ అవుతారంటే ఇమ్మాయిల్ గారు అవ్వచ్చేమన్నా తప్ప ఇమ్మాయిల్ కోట ఏం రా బాబు అందరన్ని నేను ఎప్పుడు చెప్పను తమ్ముడు.
టాప్ లో అయితే ఖచ్చితంగా బయట పోలింగ్ ప్రకారం తనుజ గారు, కళ్యాణ్ గారు అండి. ఓకేనా? బయట ప్రకారం అయితే తనుజ గారు, కళ్యాణ్ గారు. బట్ నాకు మాత్రం ఇమ్మాన్యుయేల్ గారు ఉండాలి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి గేమ్ ఆడాడు. ఇప్పుడు చెప్తున్నాను నేను, ఆయన సపోర్టర్ లేకపోతే పిఆర్ కాదు అసలు. నేను ఫస్ట్ థింగ్ గేమ్ చూసాను కాబట్టి చెప్తున్నాను. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు గేమ్ ఎక్కడ కూడా ఆయన గివ్ అప్ ఇచ్చింది లేదు. నెక్స్ట్ వన్ ఆయన తర్వాత గేమ్ బాగా ఆడతారు ఎవరు బాబు అంటే డిమాన్ పవనే. నిజం చెప్తాను బిగ్ బాస్ హౌస్ లో. అంతెందుకండి, నిన్న సాటర్డే ఎపిసోడ్ లో మీ ఎనిమి ఎవరు అవుతారు, మీ టఫ్ ఫైటర్ ఎవరు అవుతారు అంటే సగానికి సగం మంది డిమాన్ పవన్ పెట్టారు. అక్కడే అర్థం అయిపోతుంది ఎవరు గేమ్ ఆడతారు, ఎవరు టఫ్గా ఉన్నారని చెప్పి అర్థమవుతుందా? సో అలా అనమాట. నెక్స్ట్ వన్ డిమాన్ పవన్ టాప్ 5 లో ఉండాలి. ఇమ్మాన్యుయేల్ గారు ఉంటారు, తనుజ గారు ఉంటారు, కళ్యాణ్ గారు ఉంటారు, ఆ సుమన్ శెట్టి గారు ఉంటారండి. మనోళ్ళు వేస్తారు, అది వేరే విషయం. ఆయన ఉంచుతారు, ఆయన ఎందుకు ఉంచుతారంటే మనోళ్ళకే తెలియాలి. That's it అండి.
Thank you. Okay.